నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండలం సింగరేణి గ్రామ పంచాయతీలో విద్యుత్ అధికారులచే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి రెండు వందల యూనిట్ల ప్రక్రియలో భాగంగా విద్యుత్ అధికారులు గ్రామంలోని ప్రతి ఇంటికి తిరుగుతూ వినియోగదారుల యొక్క Prajapalana application number, Aadhaar card number, ration card number, mobile నెంబర్లను మీటర్ నెంబర్తో ఆన్లైన్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా joint accountant officer N Samuel Raju city న్యూస్తో మాట్లాడుతూ వినియోగదారులు తమ యొక్క వివరాలను తెల్ల కాగితంపై రాసి కరెంటు మీటర్ దగ్గర అతికించినచో సమయం వృధా కాకుండా ఉంటుందని, ప్రభుత్వం తెలిపిన గడువులోపు పూర్తి చేయుటకు ఎంతగానో ఉపయోగపడుతుందని తెలియజేశారు. కావున ప్రతి ఒక్క వినియోగదారులు విద్యుత్ సిబ్బందికి సహకరించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో కారేపల్లి లైన్మెన్ కె లాలయ్య, ఇతర విద్యుత్ సిబ్బంది పాల్గొన్నారు.
Seven five zero. Application ఏదమ్మా మరి?
Zero six eight seven.
Double zero zero six eight seven.
పదహారు ఐదు వందలు double zero
Double zero six eight seven.
eight seven.
Prajapalana దరఖాస్తు number nine twenty.
ఒక నిమిషం, ఒక నిమిషం. మీకు తెలిసింది, నాకు తెలియట్లే. దాన్ని పన్నేసుడు కొట్టాలి ఫస్ట్.
Aadhaar number
ఎంత? Nine nine twenty. Application number,
application number nine twenty. Aadhaar number three five
ration card number first లైన్లో ration card
three six five four one three six five four one zero two
three six five four one zero two four eight seven four five.
four eight seven four five.
Okay.
Aadhaar number three five
Three five one zero double four six nine zero double two eight.
one zero double four six nine zero double two eight.
Mobile number.
Mobile number చెప్పమ్మా.
Nine seven zero double four two zero eight seven eight. Aadhaar number రాసుకున్నావా?
రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గృహజ్యోతి పథకంలో భాగంగా అధికారుల సూచనల మేరకు కారేపల్లి గ్రామంలో ఇంటింటికి వెళ్తూ ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ప్రజాపాలన దరఖాస్తు నెంబరు, మొబైల్ నెంబర్ అన్నీ వెరిఫై చేసి డేటా ఎంట్రీ చేస్తున్నాము. ఈ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేయనిది ఏమంటే, ఈ మీటర్ దగ్గర ఈ మొబైల్ నెంబరు, ఆధార్ నెంబరు, ప్రజాపాలన దరఖాస్తు నెంబరు, రేషన్ కార్డు నెంబరు ఈ మీటర్ దగ్గర ఇలా ఈ విధంగా అతికించి ఉన్నట్లయితే మాకు సమయము వృధా కాకుండా ఉంటుంది.
ఇలా రాసి
సకాలంలో మాకు సహకారం చేసి అందించ అందిస్తే మేము తొందరగా పూర్తి చేసి కంప్లీట్ చేసి పదిహేను వరకు మాకు ఇచ్చిన టార్గెట్ని మేము కంప్లీట్ చేయడంకు మాకు అందుబాటులో ఉంచగలరని మనవి చేస్తున్నాను.
కంప్లీట్ చేయగలుగుతాం.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.